ఉమా, ప్రమిదలోని జ్యోతి చేయాల్సింది వెలుగుని ప్రసాదించడం, చీకట్లని పారద్రోలడం. అదేవిధంగా మన ధర్మం కూడా చెడు అనే చీకట్లను ఈ లోకాన్నుండి దూరం చెయ్యడం, మంచికి దోహదం చేస్తూ ప్రపంచంలో మంచిని ప్రసరింపచేయడం. మన పుత్రుడిప్పుడు ఆ పనే చేస్తున్నాడు. కానీ నీవా సత్కార్యానికి ఆటంకం కలిగిస్తున్నావు.
భక్తుల భక్తి సర్వోన్నతం, మంచి చెడుల భేదాన్ని అధిగమించినది. ఒకవేళ భక్తులు దారి తప్పితే వారిని మనం సంతానంలాగే బుజ్జగించి సరైన దారి చూపించడం మన కర్తవ్యం. ఏమిటి స్వామి, మన భక్తుడు సన్మార్గంలోకి రావడానికి తగిన అవకాశాన్ని కల్పించకూడదా?
వీరు ఎన్నో అధర్మాలు చేశారు. కానీ తర్వాత కూడా ఎలాంటి పశ్చాత్తాపము లేని ఆ పాపులను అదుపు చేయని పక్షంలో వారు సమస్త లోకాలను అల్లకల్లోలం చేసేస్తారు దేవి. అలాంటి వారికి అవకాశమివ్వడం అధర్మముమా. అది ప్రపంచ రక్షణకు, మన కర్తవ్యానికి కూడా వ్యతిరేకం.
గుండెలు బండ చేసుకుని నా కర్తవ్యానికే కట్టుబడి ఉండేదానిని నేను. స్వామి, అధర్మమనే ముద్ర వేసి ఇప్పుడు దానికి తమరు నన్ను అవమానించడం ఎంతమాత్రమూ సరైనది కాదు స్వామి. ఇది ఎంతమాత్రమూ తగని పని.
పార్వతి ఇప్పుడు ఏది అర్థం చేసుకోవడానికి సిద్ధంగా లేదు.
ఈ దుష్ట పాపిని రక్షించబోతున్నాను నేను. భక్తుడు భగవంతుడి కంటే గొప్పవాడు గనుక నేను చేసేది సమంజసం కాదా? మళ్ళీ అడుగుతున్నాను నేను, సమాధానం చెప్పండి నాకు నాకు గొప్పవాడు భగవంతుడా లేక భక్తుడా? ఇదే ప్రశ్న అడిగినప్పుడు తమరు ఏమని సమాధానం చెప్పారో గుర్తుందా ప్రభు? స్వామి, నేను తెలుసుకోవాలనుకుంటున్నది ఒక్కటే, భగవంతుడికి ఎవరు ఎక్కువ? తన కుటుంబ సభ్యులా లేక తన భక్తులా?
ఉమా, భక్తుడి స్థానమెప్పుడు భగవంతుడి కంటే ఉన్నతంగా ఉంటుంది.
జగత్పిత జగన్మాతల ఆవేశం క్రోధంగా మారకముందే అడ్డగించడం చాలా ముఖ్యం.
స్వయంగా పార్వతీమాతే నన్ను కాపాడుతుండగా ఎంతటి మహాదేవుడైనా సరే నన్ను ఏమీ చేయలేడు.
నేను నా పుత్రుడికి అండగా సత్యం ధర్మాలని నిలబెట్టడానికి వచ్చాను. కానీ తమరు మమ్మల్ని, తమరి కుటుంబాన్ని వ్యతిరేకిస్తున్నారా? తమరికిది విచిత్రం అనిపించడం లేదా?
విచిత్రంగా ఉన్నదేమిటంటే స్వామి, మీరే ఎప్పుడూ చెబుతుండేవారు కుటుంబానికి భక్తులకి మధ్య ఏమాత్రం తేడాలుండవని. జగత్పిత జగన్మాతలం మనం. అందరూ మనకి సంతానమే. అందరి మేలు మన బాధ్యతే కదా. మన కార్తికేయుణ్ణి మనకి దూరంగా పంపుతున్నప్పుడు ఇదేగా నాకు చెప్పింది తమరు. కాని ఇప్పుడు కాని ఇప్పుడు మన కుటుంబం పేరు చెప్పి భక్తుల పట్ల బాధ్యతను మర్చిపోమంటారా? చెప్పండి స్వామి.
కుటుంబం కాదు పార్వతి, ధర్మాన్ని రక్షించడమనే ప్రధాన కర్తవ్యమే మనకన్నిటికంటే ముఖ్యమైనది. కానీ ఈ అసురుణ్ణి రక్షించడం ద్వారా అధర్మానికి అండగా నిలబడుతున్నావు. ఏ విధంగా చూసినా ఇది మంచిది కాదు.
మంచిది కాదా? అధర్మమా? లెక్కలేనన్నిసార్లు తమరు అసురులకు వరాలు ప్రసాదించారు. వారు అధర్మపరులేనా?
కఠోరమైన తపస్సు చేశారు అసురులు. విధిలేని పరిస్థితుల్లోనే వారికి వరాలు ఇవ్వాల్సొచ్చింది.
మరి నేను వరమిస్తే అది మంచిది కాదంటారెందుకు స్వామి? సువేణి నా భక్తురాలు. తను కూడా కఠిన తపస్సు చేసింది. నాది విధిలేని పరిస్థితే.
ఓహో, ఇందుకా అమ్మ ఈ అసురుణ్ణి రక్షిస్తోంది.
ఉమా, సంబంధం లేని పరిస్థితుల్ని పోలుస్తూ నీవు చాలా తప్పు చేస్తున్నావు. నా మాటని ఆలకించు. వెనక్కి తీసుకో నీ కంకణాన్ని.
ఇది తమరి విన్నపమో లేక ఆదేశమో చెప్పండి స్వామి. దయచేసి ఇంకొక విషయం కూడా తెలియజేయండి. ఇప్పుడు తమరు నాకు భర్తగా మాట్లాడుతున్నారా లేక ఈ జగత్పిత మహాదేవుడిగా మాట్లాడుతున్నారా?
పార్వతీమాత ఆవేశంతో ఏదో మాట్లాడుతున్నారు. ఇప్పుడు మహాదేవుడు ఏం చేస్తారు?
మహేశ్వరి, తమరి కంకణాన్ని వెనక్కి తీసుకోండి.
నేను కేవలం నా భర్త ఆదేశాలను మాత్రమే పాటించగలను. తమరు ఇతరులందరి దృష్టిలోనూ దేవాది దేవుడు కావచ్చును, కాని దేవాది దేవుడికి నాపై ఎలాంటి అధికారమూ ఉండదు.
తమరి ఆజ్ఞను పాటించను నేను.
ఉమా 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 ఉమా.
అమ్మా తండ్రి గారి మాటలు ఏమాత్రం పట్టించుకోవడం లేదు.
నేను జగన్మాతగా సువేణికి వరాన్ని ప్రసాదించాను. ఈ జగన్మాత రూపంలోనే నేను నా వాగ్దానాన్ని నిలబెట్టుకుంటాను. తమరికి ముందుగానే హెచ్చరిస్తున్నాను, నన్ను సవాలు చేసే దుస్సాహసానికి పాల్పడకండి.
ఏదో పెద్ద అనర్థం జరగబోతుంది.
అద్భుతం, అత్యద్భుతం. ఇప్పుడిక ఈ అమ్మవారే నా రక్షణ బాధ్యతను స్వీకరిస్తుంది.
ఇదెక్కడి వైపరీత్యం బ్రహ్మదేవా? ఒకవైపు మహాదేవుడు గజానందుడు, మరోవైపు పార్వతీదేవి తన జగదాంబ రూపంలో. పరిస్థితి మన చెయ్యి దాటిపోతుంది.
జగత్పిత పార్వతీమాతల మధ్య భేదాభిప్రాయాలివి. మరియు వారిద్దరి మధ్య నిలబడి ఉన్నాడు గజానందుడు. అక్కడి పరిస్థితి చెయ్యి దాటిపోవడం కాదు శ్రీహరి, మనందరి చెయ్యి దాటిపోయింది. మనం తక్షణమే అక్కడికి వెళ్ళి పరిస్థితులను చక్కదిద్దటానికి ప్రయత్నం చేయడం మంచిది. ఒకవేళ ఇద్దరి మధ్య భౌతిక యుద్ధం ఆరంభమైతే జరిగేది మహా విధ్వంసమే. సృష్టి యావత్తూ నాశనమైపోతుంది.
నేను గనుక నా మురుగుని వెనక్కి తీసుకుంటే గజాననుడి దంతం ఆ రక్షణా కవచాన్ని ఛేదించుకు వెళ్ళి మూషికాసురుణ్ణి అంతం చేస్తుంది. నేనలా ఎంత మాత్రమూ జరగనివ్వను.
మాత మరింత ఉగ్రరూపం దాలుస్తున్నారు. చూస్తుంటే పరిస్థితులు మరింత చేయి జారిపోయేలా ఉన్నాయి.
ఎందుకింత మొండితనం మహేశ్వరి? గజాననుడు మన కుమారుడు, నీకు ముద్దుల పుత్రుడు. అలాంటి పుత్రుణ్ణి వదిలిపెట్టి ఒక అసురుణ్ణి రక్షించాలనుకుంటున్నావు.
అయినా ధర్మం, బాధ్యత, కర్తవ్యం కేవలం మీ అధికారం మాత్రమేనా స్వామి? ఈరోజు నేను నా భక్తుడికి అండగా నిలబడితే అది మొండితనంగా కనిపిస్తోందా? అప్పుడే మర్చిపోయారా స్వామి? ఆనాడు మీరేగా మన పుత్రుడు గజాననుడి శిరస్సును త్రిశూలంతో ఖండించిన వారు. అప్పుడు నేను అడిగి ఉండవచ్చు, ఇంత మొండితనం ఎందుకు మహాదేవా అని.
నీకు ముందే తెలుసు పార్వతి, ఈ మూషికాసురుడి దౌర్జన్యాలను అంతం చేయడం కోసమే లోకరక్షణార్థం ధర్మ సంరక్షణ కార్యనిర్వహణకే గజాననుడు ఇక్కడికొచ్చాడు.
సోదరి పార్వతి, శాంతం వహించండి. దయచేసి తమరి క్రోధాన్ని నియంత్రించుకోండి.
తమరికి తెలుసు కదా గజాసురుడు పాపాత్ముడైన అసుర దురాత్ముడని, లెక్కలేనన్ని పాపాలను చేసిన వాడతను. అయినా అతడు తపస్సు చేసి తమరిని ఆవాహన చేశాడు.
తమరినే తన ఉదరంలో ఉండమని కోరాడు.
కోరుకో, ఏ వరం కావాలి నీకు?
తమరు కావాలి నాకు బోలాశంకరా, తమరు నా ఉదరంలో.
తనకి మీరేం సమాధానమిచ్చారు స్వామి? నేను గుర్తు చేస్తాను తమరికి. అప్పుడు మీరన్న మాట ఒక్కటే, తథాస్తు తథాస్తు.
దేవి, నీ ఆవేశాన్ని అదుపు చేసుకో. నీ పుత్రుడు కూడా ఇక్కడే ఉన్నాడు. ఇదంతా తను చూడాలని కోరుకుంటున్నావా? చెడు కోసం మంచి ఇంత ఘర్షణ పడాల్సి వస్తుందని భయపెట్టాలనుకుంటున్నావా?
నేను నా పుత్రుడికి నేర్పిన సంస్కారం తనకి మంచి అలాగే చెడు, ధర్మం అధర్మాల మధ్య తేడాలు స్పష్టంగా తెలియజేస్తుంది. మాట నిలబెట్టుకోవడానికి తగినంత సామర్థ్యాన్ని కలిగించాను తనకి.
మరోసారి హెచ్చరిస్తున్నాను పార్వతి, నీవు చేస్తున్నది సమంజసము కాదు. విధిలేని పరిస్థితిని కల్పిస్తున్నావు. నీ పుత్రుడికి సహాయం చేయాల్సిన పరిస్థితి కల్పిస్తున్నావు.
తమరికి ఏది మంచిదనిపిస్తే అదే చెయ్యండి మహాదేవా. కానీ ఒక్క విషయం గుర్తు పెట్టుకోండి, మూషికాసురుడి వైపుకు వచ్చే ప్రయత్నం ఎవ్వరు చేసినా వారు తనకంటే ముందుగా నన్ను ఎదుర్కోవాల్సి ఉంటుంది.
పార్వతీమాత కాళిక రూపాన్ని, మహాదేవుడు వీరభద్రుడి రూపాన్ని ధరించారు.
ఏది జరగకూడదో అదే జరగబోతుంది. మహాదేవుడు పార్వతీదేవి ఇద్దరూ మహోగ్ర రూపాలు ధరించారు. వారి మధ్య ఘర్షణ జరిగితే సృష్టి అంతా చిన్నాభిన్నమైపోతుంది. చివరకు ఏదీ మిగలదు.
మాత, శాంతించండి మాత. ప్రభు, శాంతించండి ప్రభు.
ఇక్కడ జరుగుతున్నది సమంజసం కాదు. నేను మా తల్లిదండ్రుల మధ్య యుద్ధం జరగనివ్వకూడదు. అమ్మా, తండ్రి గారు, నా కారణంగా మీరిద్దరు యుద్ధం చేయకండి. కుటుంబ కలహాలు ఎప్పుడూ వినాశానికి దారితీస్తాయని మర్చిపోకండి. మర్చిపోయారా తండ్రి గారు? నేను తమరితో యుద్ధం చేశాను. దాని ఫలితంగా ఏం జరిగిందో గుర్తుందిగా?
ఇప్పుడు నాకొక అనూహ్యమైన సమస్య ఎదురైంది. దానికి పరిష్కారం మన ముగ్గురం కలిసి చర్చించి పరిష్కరించాల్సి ఉంటుంది. మీరిద్దరూ పోరాడటం చూస్తే వచ్చే ఫలితం ఒకటే, మన కుటుంబ వినాశనం. మీ ఇద్దరి మధ్య యుద్ధం కేవలం నా కారణంగానే జరుగుతుంది కదూ? అమ్మా, తండ్రి గారు, చూడండి, నా దంతాన్ని నేను తిరిగి తీసుకుంటాను. అమ్మా, తమరు కూడా తమ మురుగుని వెనక్కి తీసుకోండి.
వద్దు మాత, వద్దు. నాకు మళ్ళీ సంరక్షణ లేకుండా పోతుంది. వద్దు మాత. నా పరిస్థితి మళ్ళీ మొదలుకొచ్చిందేంటి? ఇప్పుడు ఈ కుటుంబం మళ్ళీ కలిసి లోపే నేను పారిపోవటం మంచిది. త్వరగా పారిపోవాలి. నా పరిస్థితి మళ్ళీ మొదలుకొచ్చిందేంటి? ఇప్పుడు ఈ కుటుంబం మళ్ళీ కలిసి లోపే నేను పారిపోవటం మంచిది. త్వరగా పారిపోవాలి.
వీరిద్దరూ అకారణంగా యుద్ధం చేయబోయారు. నిజానికి ఏ మూషికాసురుడి కారణంగా ఇదంతా జరిగిందో అతని గురించి మర్చిపోయారు మీరు. ఈ మూషికాసురుడు గతంలో క్రౌంచుడనే గంధర్వుడు. సమయం మించిపోతోందని అతడు తన నివాసానికి వేగంగా వెళుతున్నాడు.
నాకు చాలా సమయం ఆలస్యమైపోయింది. ఇంద్రదేవుడు నా సమయాన్ని వృధా చేశాడు. ఎందుకో.
తొందరలో క్రౌంచుడు వాసుదేవ మహర్షిని ఢీకొన్నాడు. దాంతో సంవత్సరాల తరబడి చేస్తున్న తపస్సు భంగమైంది. వాసుదేవ మహర్షి ఆగ్రహం చెందారు. ఆ క్రౌంచుడికి అసురుడిగా మారిపొమ్మని శాపమిచ్చారు.
నేను నిన్ను శపిస్తున్నాను, నువ్వు అసురుడివైపోతావు.